శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి విచ్చేసిన కేంద్ర గ్రామీణ అభివృద్ధి మరియు కమ్యూనికేషన్ సహాయం మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అనంతరం ఆయనకు దక్షిణ గాలిగోపురం వద్ద స్వాగతం పలుకుతూ కూటమి ప్రభుత్వం నాయకులు మరియు స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆయనకు స్వాగతం పలికారు. మొదట స్వామి అమ్మవార్ల దర్శనార్థం మృత్యుంజయ స్వామి వద్ద ఆయనకు వేద పండితులచే ఆశీర్వచనాలు అందించి దక్షిణామూర్తి వద్ద స్వామి అమ్మవార్ల విగ్రహాలు మరియు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మీడియా మిత్రులతో ఆయన మాట్లాడుతూ శ్రీకాళహస్తిని చాలా అద్భుతంగా డెవలప్ చేస్తున్నారు. రాబోయే శివరాత్రిని బాగా చేయాలని కోరారు.
సమావేశం గురించి మాట్లాడటానికైనా వచ్చాను. వచ్చే ముందు సుధీర్ గారు ఢిల్లీలో కలిసి దేవాలయాన్ని బాగా డెవలప్ చేస్తున్నాం, మీరు ఒకసారి రండి చూడండి అంటే సరే ఇక్కడ దాకా వచ్చాను కదా అని వచ్చాను. వచ్చినప్పుడు యాక్చువల్గా 2-3 అబ్జర్వ్ చేశా. ఒకటి, సిటీని చాలా బాగా డెవలప్ చేస్తా ఉన్నారు. అంటే చక్క చక్క మన ఎయిర్పోర్ట్ లో చూస్తాం, ఆయన నీట్ గా చేసి రోడ్లు కూడా వచ్చే రోడ్లు అన్ని కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎంత ముందు నుంచి ఉన్నాయా అంటే లేదు లేదు, ఇవన్నీ మనం వచ్చిన తర్వాత వేసిన రోడ్లు అని చెప్తా ఉన్నారు. అదే విధంగా దేవాలయంలో చూస్తే ఇంతకుముందు ఎప్పుడు కూడా టెంపరీ లైట్స్ ఉండే వాటన్నిటిని కూడా పర్మనెంట్ లైట్స్ చేయటం, ఒక విజన్ తోటి ఒక ప్యాషన్ తోటి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సుధీర్ గారు ముఖ్యంగా చేస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. దేవుడి దగ్గర మంచి దర్శనం అయింది. Thank you.
అక్కడ.